ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ను ఓటమితో స్టార్ట్ చేసిన టీమిండియా మరొక రసవత్తరమైన పోరుకు సిద్ధమయ్యింది. విశాఖపట్నం వేదికగా శుక్రవారం నుంచి జరగనున్న రెండో టెస్టులో ఇంగ్లాండ్పై ప్రతీకారం తీర్చుకునేందుకు రెడీ అవుతుంది టీమిండియా. హైదరాబాద్ వేదికగా జరిగిన ఫస్ట్ టెస్ట్లో నూట తొంభై రన్స్ని ఫస్ట్ ఇన్నింగ్స్లో ఆధిక్యంతో చాలా ఈజీగా గెలిచేలా కనిపించిన భారత్ లాస్ట్కి ఇరవై ఎనిమిది రన్స్ తేడాతో ఓడిపోయింది భారత్. ప్రత్యర్థి పెట్టినటువంటి టార్గెట్ని తక్కువగా అంచనా వేయడం టీమిండియా కొంపముంచింది. ఫస్ట్ టెస్ట్ యొక్క ఓటమిని దీని నుంచి పాఠాలు నేర్చుకున్న టీమిండియా రెండో టెస్ట్లో సత్తా చాటడంపై ఫోకస్ పెట్టింది భారత్. అయితే ఓటమి బాధలో ఉన్న భారత్ ఈ టీంకి గాయాల బెడద వేధిస్తోందని చెప్పొచ్చు. ఇప్పటికే వ్యక్తిగత కారణాలతో star player Virat Kohli first రెండు టెస్టులకి అందుబాటులో లేకపోగా లేటెస్ట్గా కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా వీరు కూడా గాయాలతో జట్టుకి దూరం అయ్యారు. వారి ప్లేస్లలో సర్ఫరాజ్ ఖాన్, వాషింగ్టన్ సుందర్, సౌరభ్ కుమార్లను బీసీసీఐ సెలెక్ట్ చేసింది. ఈ క్రమంలోనే భారత్ యొక్క తుది జట్టు సెలెక్టింగ్ కీలకంగా మారింది. ఇక కేఎల్ రాహుల్ తప్పుకోవడంతో అతని ప్లేస్లో రజత్ పటిదార్ ఎంట్రీ ఇవ్వడం ఖాయమైంది. ఇక ఫస్ట్ టెస్టులో దారుణంగా విఫలమైన Shubman Gill వేటు వేస్తే సర్ఫరాజ్ ఖాన్ ఎంట్రీ ఇవ్వనున్నాడు. కానీ రాహుల్, రవీంద్ర జడేజా దూరమైన కారణంతో మరి శుభ్మన్ గిల్కే అవకాశం ఇచ్చే అవకాశమే మనకు కనిపిస్తుంది. అయితే ఇటు ఇటువైపు రజత్ పటిదార్తో పాటు సర్ఫరాజ్ ఖాన్ సూపర్ ఫామ్లో ఉన్నారు. మరి ఇటీవల ఇంగ్లాండ్ లయన్ టీం టీంతో జరిగినటువంటి అనాధికార టెస్ట్ మ్యాచ్లో ఈ ఇద్దరు సెంచరీలతో సత్తా చాటారు. శ్రేయస్ అయ్యర్ సైతం ఫస్ట్ టెస్ట్లో చాలా విఫలమయ్యాడని చెప్పొచ్చు. కానీ స్పిన్ బౌలింగ్ని ఎదుర్కొనే సత్తా శ్రేయస్ అయ్యర్కి ఉన్నటువంటి నేపథ్యంలో భారత్ యొక్క తుది జట్టులో కొనసాగే అవకాశమే ఎక్కువగా ఉంది. భారత్కి రాహుల్ దూరమైనటువంటి నేపథ్యంలో కేఎస్ భరత్ వికెట్ కీపర్గా కొనసాగుతున్నాడు. పైగా వైజాగ్ అతనికి హోమ్ గ్రౌండ్గా చెప్పొచ్చు. ఇక జడేజా ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ బరిలోకి దిగే అవకాశం ఉంది. దాంతో మరొకసారి కుల్దీప్ యాదవ్కి నిరాశ ఎదురవనుంది. పేస్ బౌలర్ బౌలర్ అయినటువంటి మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రాలు అలాగే కొనసాగనున్నారు. అయితే మహమ్మద్ సిరాజ్ ఫస్ట్ టెస్ట్లో పెద్దగా ప్రభావం చూపించలేదు. ఈ క్రమంలోనే అతనికి బదులుగా ముఖేష్ కుమార్ను ఆడించే అవకాశాలు భారత్ టీం మేనేజ్మెంట్ పరిశీలించవచ్చని తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న